హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకోసం ఇంకొక మంచి వీడియోతో అయితే ముందుకు వచ్చానండి. ఏంటి అని అంటే, నైట్ ఎక్కువగా రైస్ మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా మిగిలినప్పుడు ఇలా చద్దన్నం చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఎన్నో పోషకాలు ఉన్న ప్రాచీన కాల పద్ధతి అని చెప్పుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా అయితే అందరూ ఇంటిల్లిపాది తినేలాగా ఉంటుంది, అందరికీ సరిపోతుంది కూడా. ఎంత కొంచెం ఉన్నా కానీ వాటర్ ఎక్కువ వేసి మిల్క్ ఎక్కువ వేసి అయితే మీరు చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మిగిలిపోయిన రైస్ని ఇలా చేత్తో స్మాష్ చేసినట్టయితే అనేసేయండి. నేనైతే ఇంకా అలా చేసిన తర్వాత అన్నం కూడా కొంచెం వేడివేడిగానే ఉండేది, మిల్క్ కూడా వేడిగానే ఉన్నాయి. నేను లైట్గా మిల్క్ అయితే గోరువెచ్చగా వేడి చేసి పెట్టుకున్నాను. అలా అన్నంని విడదీసిన తర్వాత ఫస్ట్ అయితే నేను టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకున్నాను అన్నమాట. ఒకేసారి ఎక్కువ సాల్ట్ అయితే వేయకండి, మనం మళ్ళీ చెక్ చేస్తూ తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం గోరువెచ్చగా చేసి పెట్టుకున్న మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. నార్మల్ మిల్క్ వేసే కంటే మిల్క్తో పాటు మీగడ కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మా పిల్లలు మీగడ వస్తే అసలే తినరు, అందుకే ఇలా మీగడ వేసిన తర్వాత మళ్ళీ మొత్తం మిక్స్ చేశాను అన్నమాట. పాలల్లో మీగడ వచ్చినా పెరుగులో మీగడ వచ్చినా వీళ్ళకైతే అస్సలు నచ్చదు, అసలు తినేది కాస్త పక్కన పెట్టేస్తారు. అందుకే అలా స్మాష్ చేసేసి ఇలా మొత్తం కలిసిన తర్వాత మళ్ళీ కొన్ని మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకు సరిపడా మిల్క్ వేసుకున్నాను. ఇన్నే వేయాలి అన్నే వేయాలి అన్నట్టయితే ఏం లేదు. మనం ఎన్ని వేసినా మళ్ళీ తోడు కోసం మనం కొంచెం పెరుగు యాడ్ చేస్తాం కాబట్టి ఈవెన్గా తోడుకుంటుంది కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. ఆ తర్వాత మిల్క్ యాడ్ చేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా నాకైతే గోరువెచ్చగా ఉండే, అందులోనే పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు తర్వాత నేనైతే ఫస్ట్ ఆనియన్ని ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పీసెస్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మీ ఇష్టం అండి, ఆనియన్ ఎలా కావాలంటే అలా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇందులో ఉన్న ఘాటంతా రైస్లోకి ఇన్వాల్వ్ అయిపోయి నెక్స్ట్ డేకి తినడానికి కంఫర్ట్గా ఉంటుంది ఆనియన్ అయితే. మిరపకాయలు మీ ఇష్టం అండి, తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. నేను తీసుకున్న మిరపకాయలు అయితే ఎక్కువ కారం లేకుండే, నెక్స్ట్ డేకి కారం అంటే కొంచెం పులుపులాగా కారం తగ్గి చాలా టేస్టీగా ఉండే మిరపకాయలు కూడా. నేను మా వారైతే మిరపకాయలు తింటామండి, పిల్లలకైతే అసలు మిరపకాయలు రానివ్వను. కొన్ని ఆనియన్స్ అయితే చాలా ఇష్టంగా తింటున్నారు వాళ్ళు ఇందులోది. మళ్ళీ నాకు సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, అందుకే ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసి ఇలా కలిపేసి పడుకున్నాను. నేను రోజు పని అయిన తర్వాత ఇలా చేసి అయితే ఇంకా మిగిలిన రైస్ వేస్ట్ అవ్వకుండా ఇలా చేసి అయితే పడుకుంటాను. ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, బీపీలు అలాంటివి ఉన్న వాళ్ళకి, అల్సర్స్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇంకా పిల్లలకి కానివ్వండి, లేడీస్కి కానివ్వండి చాలా హెల్ప్ఫుల్ అని చెప్పుకోవచ్చు. బాడీకి చలువ అని అంటారు కదా, అలానైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఇలా అయిపోయిన తర్వాత నైట్ అయితే ఇంకా ఇలా చేసేసుకొని నేను క్లీనింగ్ అంతా చేసేసుకొని పడుకుంటాను. మార్నింగ్ లేవగానే నాకు ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో పని అయితే. ఇంకా నేను ఇలా చద్దన్నం చేసుకున్నప్పుడైతే నాకు నెక్స్ట్ డే అంతా అసలు ఏం పని లేనట్టే అనిపిస్తుంది. మార్నింగ్ ఇది టిఫిన్లో తినేసిన తర్వాత ఇంకా ఎప్పటికో 11 వరకు మెల్లిగా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. నాకు అంతా ఎర్లీగా పని ఉన్నట్టయితే ఏమనిపించదు. వర్క్స్ అయితే చాలా కూల్గా చేసేసుకుంటాను అన్నమాట. ఎందుకంటే ఒక టిఫిన్ చేయడం అయితే తప్పుతుంది కదా. ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని అయితే నైట్ అంతా వదిలేసేయండి. నేను 9 to 10 o'clock వరకు పెట్టేస్తాను ఇలా. ఇంకా చూసారా మార్నింగ్ ఇదైతే మార్నింగ్ అండి. మార్నింగ్ చూసేసరికి ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో నాకు. కిచెన్ అంతా క్లీన్గా, ఇంకా నైటే అన్నీ క్లీన్ చేసి పడుకుంటాను కాబట్టి అసలు ఏం హడావిడి లేకుండా ఇప్పుడు పని చేయాలా అన్నట్టు కూడా నాకు లేజీగా అనిపించదు అన్నమాట. ఇంకా నాకు బయట వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా నేను చూసేసరికి అయితే చూసారా ఎంత గట్టిగా ఉందో. మనం యాక్చువల్గా కలిపేటప్పుడు వాటర్ వాటర్లానే కలుపుకున్నాము, కానీ అదంతా తోడుకుని ఇలా దగ్గరకు అయిపోయింది. నేను ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి సర్వ్ చేశాను. చాలా బాగుండే అండి. ఇలా మొత్తం కలుపుకోండి ఫస్ట్ అయితే, ఎందుకంటే సాల్ట్ కూడా ఎక్కడైనా కరగని దగ్గర ఉంటే ఈవెన్గా కలుస్తుంది కదా. అలా కలిపేసి చూడండి. ఇంకా మీకు కావాల్సినంత టెక్స్చర్లో అయితే వాటర్ కలుపుకోండి. నేనైతే ఎక్కువ లూజ్గా చేసినా కూడా పిల్లలకి తినడానికి కంఫర్ట్గా ఉండదు కదా అన్నట్టయితే అలా కొంచెం మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అయితే మీడియంగా కలిపేశాను. కానీ పల్చగా ఉంటేనే హెల్దీ అని చెప్పుకోవచ్చు. మన బాడీకి కూడా పెరుగు కంటే మజ్జిగ హెల్దీ కదా. నేను నైట్ కలిపేటప్పుడు మీరు గమనించవచ్చు, నేను పెరుగు కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. దగ్గర దగ్గర 2 to 3 tablespoons add చేశాను. ఎందుకు అని అంటే మనం ఇందులో ఫస్టే సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగానైతే పుల్లగా అవ్వదు, అసలు పులుపు ఎక్కువగా తగలదు మనకి. నార్మల్గా ఫ్రెష్ పెరుగు ఎంత బాగుంటుందో ఇది అలానే ఉంటుంది. మా పిల్లలైతే పెరుగన్నం పెరుగన్నం అనేసి చాలా ఇష్టంగా తింటారు. ఆ తర్వాత సర్వ్ చేసి ఇంకా పిల్లలకి మా వారికి అయితే ముగ్గురికి నేను పెట్టేశాను. నేనైతే వీళ్ళు తిన్న తర్వాత తింటాను ఎప్పుడైనా కూడా. ఓన్లీ మా వారు లేకపోతేనే ఇంకా పిల్లల కంపెనీ ఇస్తూ నేను తింటూ వాళ్ళని పుష్ చేస్తాను అంతే. ఫస్ట్ అయితే మా పిల్లలకి ఇచ్చేసాను. మా పిల్లలు రోజు ఇలా కాసేపు బ్రష్ చేయగానే ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి కాసేపు అయితే రాసుకుంటారన్నమాట. కాసేపు అలా ఏదో ఒకటి మీకు రాని రాయండి అని ఏదో ఒకటి హోంవర్క్ లాగా పెట్టించి ఆ తర్వాత స్నానం అయిపోయిన తర్వాతే బయటకైతే ఆడుకోవడానికి కాసేపు పంపిస్తాను. మార్నింగ్ కాసేపు, నైట్ కాసేపు.
ఇంకా పిల్లలైతే మధ్య మధ్యలో రాస్తూ మధ్య మధ్యలో తింటూ అయితే అలా చాలాసేపు టైంపాస్ చేశారు. ఎలా అయితేనేంటండి, తినాలి కదా, వాళ్ళకి వాళ్ళు తినడం అలవాటు అవుతారు అన్నట్టయితే కొంచెం కొంచెం ఈ మధ్యనే నేను ఇలా పెట్టిస్తున్నాను. లేదంటే తినిపించేదాకా తినకపోయేవాళ్ళు. ఏదో అన్ని వీడియోస్లో వీళ్ళు తిన్నట్టు కనిపిస్తారు తప్ప ప్రతీది తినిపించేదాకా తినరు అసలు. మా పిల్లలు ఇద్దరూ తినడంలో కొంచెం స్లోనే. ఇంకా చద్దన్నం అయితే హెల్దీ కదా, మొత్తానికైతే నా పిల్లలకి ఒక హెల్దీ ఫుడ్ ఇస్తున్నా అనే సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉంది. ఇంకా మా పాప నాకు ఆనియన్ రాలేదు ఏంటి అని అయితే ఆమె వెతుకుతుండే. కాసేపు దాకా నాకు కూడా దొరకలేదు, అయ్యో రాలేదా అని నేను అనుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఆనియన్ అయితే ఇలా విప్పి ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళు స్పూన్స్తో తింటున్నారు కాబట్టి అలానే వాళ్ళు మళ్ళీ ముట్టుకొని కొరకడము మళ్ళీ రాసుకోవడం అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని అలా విప్పి అయితే ఇచ్చాను ఇద్దరికి ఆనియన్ని. వాళ్ళ ఆనియన్ని కూడా చాలా ఇష్టంగా తిన్నారు, బాగుందమ్మా బాగుందమ్మా అనుకుంటూ. ఇలా కనీసం వీక్లీ 1-2 సార్లైనా తినడానికి ట్రై చేయండి. మన పాతకాలం వాళ్ళు ఇలాంటి ఫుడ్సే కదా వాళ్ళు తిన్నదైతే. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీలైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మాత్రం కంపల్సరీ రిప్లై ఇస్తానండి. Thank you for watching. మీరైతే చాలా సపోర్ట్గా ఉన్నారండి, ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.